గట్ హెల్త్ అనే పదం వినిపిస్తూ ఉంది. గట్ అంటే ఉదరం, అంటే పొట్ట. సో పొట్టలో ఆరోగ్యానికి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఆరోగ్యం, అంతేకాకుండా అందులో ఉండేటటువంటి మైక్రోబయోమ్ హెల్త్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. జనరల్గా ఈ మధ్యకాలంలో ఎక్కువగా పెరుగుతున్నటువంటి డిజార్డర్స్ ఏంటంటే సీఫో అంటే small intestinal fungal over growth అని అంటారు, SIBO small intestinal bacterial over growth అంటారు. ఈ రెండు కూడా చిన్న ప్రేగులో వస్తాయి. ఇది ఎలా వస్తుందంటే మన మైక్రోబయోమ్లో అంటే మన శరీరంలో ఉండే సూక్ష్మజీవులు 39 ట్రిలియన్ సూక్ష్మజీవులు ఉంటాయి. అంటే మన కణాల కన్నా కూడా ఎక్కువ మన శరీరంలో సూక్ష్మజీవులు ఉంటాయి. అవి మంచివి ఎక్కువ ఉంటాయి. అవి బ్యాలెన్స్డ్గా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎప్పుడైతే మన మైక్రోబయోమ్లో డిస్బయోసిస్ అంటే మంచి బ్యాక్టీరియా చనిపోతుందో అప్పుడు ఏమవుతుందంటే ఈ స్మాల్ ఇంటెస్టైన్లోకి బ్యాక్టీరియా అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. తద్వారా అక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం, బ్యాక్టీరియల్ ఓవర్ గ్రోత్ జరగడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. దీనివల్ల పెయిన్ ఉంటుంది, నాజియా ఉంటుంది, బ్లోటింగ్, అజీర్తి ఉంటుంది, మోషన్ ఫ్రీగా రాదు, కొంతమందికి ఓవర్ మోషన్స్ అవుతాయి, రకరకాల డైజెస్టివ్ డిజార్డర్స్ సంబంధించిన లక్షణాలు ఉంటాయి. ఎంతసేపు మనం మీద మీద ట్రీట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం, లోన ఈ సమస్య అనేది పెరుగుకుంటూ పోతుంది. తద్వారా అది ఇంకా భయంకరమైన సమస్యగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సీబో, సీఫో వీటిని మనం నియంత్రించుకోవాలంటే కేవలం మనం మైక్రోబయోమ్ని కంట్రోల్ చేసుకోవడం ద్వారా, న్యూట్రిషనల్ మోడిఫికేషన్ ద్వారా, డైటరీ అప్రోచ్ ద్వారా, కొన్ని రకాల సప్లిమెంట్స్ ద్వారా వనమూలికలు వినియోగించుకొని మనం కంప్లీట్గా తగ్గించుకోవచ్చు. సో బేసిక్ రీజన్ అక్కడ తగ్గిస్తే సరిపోతుంది. అంతే తప్ప గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, దానికి ఏదో మాత్ర వాడని తగ్గించుకుంటాం అనుకుంటే శాశ్వత పరిష్కారం అయితే దొరకదు.